Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో మొక్కలకి చాలా అవసరమైన సపోర్ట్ గురించి మాట్లాడుకుందాం. అది తెలుసుకోవాలకన్నా ముందు ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి. ఇది మా ఇంటి ముందు ఉన్న మనీ ప్లాంట్. దీని కథ చూసారా ఎలాగుందో? అంటే మెయింటైన్ లేకపోతే మొక్కలు ఇలాగే ఉంటుంది. దీనికి ఒక 6 నెలల నుంచి ఎటువంటి మెయింటైన్ చేయలేదు. అంటే కటింగ్ కానీ దానికి ఒక ఆర్డర్లు పెట్టడం కానీ ఏమీ చేయలేదు. ఇష్టం వచ్చినట్టు పాక్కుంటూ తలుపు దగ్గర నుంచి కూడా పట్టుకొని పైకి వెళుతుంది. నేల మీద కూడా పాకింది. చూసారా ఎలా ఎంత దరిద్రంగా కనిపిస్తుందో. దీనికి రీజన్ ఏంటంటే మనీ ప్లాంట్ సపోర్ట్ ఇవ్వాలి. సపోర్ట్ ఇస్తే చూడండి, అదే మనీ ప్లాంట్ సేమ్ అదే జాతిదే కాంపౌండ్ వాల్ పట్టుకొని ఎక్కింది. చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చిందో చూడండి. పెద్ద పెద్ద ఆకులు కావాలి అనుకుంటే గోడ పక్కన వేయండి, ఇంటి పొడువుగా వెళ్ళిపోతుంది. పెద్ద పెద్ద ఆకులు వస్తుంది, సూపర్ గా కనిపిస్తుంది ఇల్లు. కాకపోతే కాస్త పెయింట్ మొత్తం ఖరాబ్ అయినట్టు ఉంటుంది, అదొకటి మాత్రం గుర్తించుకోండి. సరే, ఇందాక మనీ ప్లాంట్ చూసాము కదా, ఇప్పుడు ఇంకొక ఇది చూద్దాం మా మొక్కని. ఇది కూడా సేమ్ అలాగే ఆకు ఒక వేరు వస్తుంది. దీన్ని కూడా మంచిగా చక్కగా పెద్దగా పొడువుగా పెరిగిపోతుంది. బలంగా ఉండే మొక్క. మనం ఏమి సపోర్ట్ ఇవ్వకపోతే ఇలా నేల మీద పాకుతూ ఉంటుంది. సో దీనికి కూడా ఒక ఆకు ఒకటి వేరు వస్తూ ఉంటుంది. అంటే మనం కటింగ్ దీన్ని ప్రాపగేషన్ చేసుకోవడం చాలా ఈజీ. ఎక్కడంటే అక్కడ కటింగ్ చేసుకొని ఇంకో చోట పెట్టామంటే చక్కగా పెరిగిపోతుంది. ఒక చిన్న కటింగ్ ఎవరింటికి తీసుకొని వస్తే చాలు, ఒక సంవత్సరంలో ఇంటి నిండా మొక్కలు తయారు చేసుకోవచ్చు కావాలంటే, అంత బాగా పెరుగుతుంది ఇది. ఇవన్నిటికీ ఎండ ఎక్కువ అవసరం ఉండదు. అంటే ఒక గంట కన్నా ఎక్కువ ఎండలో పెట్టామంటే ఈ మొక్కల అందం పాడైపోతుంది, కాల్చినట్టు ఉంటుంది. అంటే మొక్క కాలిపోతుంది, అక్కడక్కడ మచ్చలాగా వచ్చేస్తుంది బ్రౌన్ కలర్లో, ఇంత అందం ఉండదు. ఇది ఈ మొక్కకి అందమే ఆకులు. అంటే 3 కలర్లో ఉంటుంది, లైట్ గ్రీన్, గ్రీను, లేత ఆకులే ఒక కలర్లో ఉంటుంది, కాస్త ముదురగానే ఇంకో కలర్ ఉంటుంది. చూడటానికి చాలా బాగుంటుంది. ఇవన్నీ మనం ఇండోర్ ప్లాంట్స్తో పెంచుకోవాలి. ఇంకా దీనికి సపోర్ట్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. ఈ మెయిన్ ఈరోజు టాపిక్ దీని గురించి, mossstick గురించి చెప్తున్నాను. mossstick లేకపోతే ఎలాగుంటుందో ఇందాక చూసారు కదా మనీ ప్లాంట్, అదే కదా. చూడండి, ఇది సన్నటి పైపు. ఇదైతే మన మోపు ఉంటుంది చూడండి, మోపు కట్టే ఇది. సాధారణంగా మనం ఏదైనా సపోర్ట్ ఇవ్వాలనుకున్నప్పుడు ఇటువంటిది ఏమైనా గుచ్చుతాము, దానికి ఒక తాడేసి కట్టేస్తాం. అది చూడటానికి బాగుండదు, గలీజ్గా అనిపిస్తుంది. అంటే మనీ ప్లాంట్ కానీ ఇలాంటి తీగలు కానీ mossstick ఉంటేనే బాగుంటుంది. ఈ mossstick చాలా మంది బయట నుంచి కొనుక్కొస్తూ ఉంటారు, మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇంత లావుగున్న పైప్ అయితే చాలా బాగుంటుంది. లేదు మన ఇంట్లో అంత పెద్ద లావుగా లేదు అనుకుంటే సన్నటిదే తీసుకోవచ్చు. కాకపోతే దానికి ఒక చిన్న చిట్కా చెప్తాను నేను. ఇప్పుడు ఈ సన్నటి పైప్ ఉందనుకోండి, 1 ఇంచ్ పైప్ అది, ఇదైతే ప్రాబ్లం లేదు, దీనికి మనం చేసుకోవచ్చు. సన్నటి పైప్ అయితే మన పాతది ఏదైనా చీర ఏమైనా ఉన్నా, లేకపోతే పాత కాటన్ నైటీ ఉన్నా, దానికి ఏం చేయాలంటే ఆ పైపు ముందు చుట్టేసేయండి. ఎంత లావు కావాలంటే అంత లావు చుట్టేసి మామూలుగా మనం బట్టలు కుడతాం కదా, దారం వేసి మంచిగా దాన్ని కదలకుండా చుట్టేసేయండి. దీన్ని కూడా మొక్కలు పెంచుకోవచ్చు, చాలా బాగుంటుంది. అస్సలు మీరు వేరే దాంట్లో ఏమైనా చేశారా అని తెలియనే తెలియదు మనం మంచిగా దారంతో ఇచ్చేస్తే. లేదు కాస్త నీట్గా ఒక 50-100 ఖర్చు పెడతాము అనుకుంటే కనుక ఇలాంటి పైప్ తెచ్చుకోండి, ఇలాంటి కొబ్బరి తాళ్ళు తీసుకోండి. కొబ్బరి తాళ్ళు కూడా చాలా తక్కువ రేట్లోనే వస్తుంది, అన్ని ఊర్లో దొరుకుతుంది. పెద్దగా ఏమి మనం వెతుకుంటూ పోయే అవసరం ఏం లేదు. ముందు స్టార్టింగ్ కదలకుండా ఒక ముడి వేసుకొని తర్వాత టైట్గా చుట్టేస్తూ ఉంటే అయిపోయింది. సింపుల్గా మనం చేసుకోవచ్చు. mossstick అంటే ఇంతే. ఇంకా వేరే వేరే వెరైటీస్ అన్నీ ఉన్నాయి mossstick తయారు చేసుకోవటానికి విధానంలో బోలెడు రకాలుగా ఉన్నాయి. సింపుల్గా అస్సలు ఖర్చు లేకుండా చేయాలి అనుకుంటే కనుక ఇది చేసుకోవచ్చు. కొబ్బరి తాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా, ఫ్రీగా ఎట్లాగవుతుంది అనుకుంటే నేను ఇందాక చెప్పినట్టు కాటన్ శారీకి చుట్టేస్తే మనకు అస్సలు రూపాయి ఖర్చు లేకుండా చేసుకోవచ్చు. ఏదైనా ఒకటి కట్టె ముక్క ఉన్నా చాలు. కట్టె కన్నా కొద్దిగా పైప్ అయితే బాగుంటుంది, ఎందుకంటే కట్టె అయితే ఒక 2-3 సంవత్సరాలకి పాడైపోతుంది. పైప్ అయితే ఎన్నేళ్ళైనా మీకు అది పాడవకుండా ఉంటుంది. సో దీనివల్ల ఈ ప్లాస్టిక్ పైప్ అనేది నేను కాస్త ప్రిపేర్ చేస్తాను. మరి మీ 2-3 సంవత్సరాలకి మనం వేరే చేసుకుంటాం అనుకుంటే మనం కట్టెనే తీసుకోవచ్చు. ఏం పెద్ద డబ్బులు పెట్టి పైపే కొనుక్కొని రావాలని ఏం అవసరం లేదు. అలాగే కింద నుంచి ఒక 1 ఫీట్ 1.5 ఫీట్ వదిలేసేయండి. ఎందుకు ఇది వదిలాలి అంటే మట్టి నీళ్లు తగలగానే ఈ కొబ్బరి తాళ్ళు కుళ్ళిపోయి పాడైపోతుంది. సో అక్కడి నుంచి మనకు అది కుళ్ళిపోతూ వస్తుంది పైన. దాని గురించి కింద కొద్దిగా వదిలేసుకుంటే మనకు తాళ్ళు మిగులుతుంది, తాళ్ళ ఖర్చు మిగులుతుంది. అంతవరకు చుట్టే అవసరం లేదు. అందు గురించి నేను కింద మట్టి ఎంతవరకు పోతుందో అంతవరకు పైపు వదిలేస్తాను. నేను సాధారణంగా నా గార్డెన్కి ఏం కావాలో అది మ్యాక్సిమం నేనే చేసుకుంటాను. ఇంకా మనకు కుదరదు అనుకున్నప్పుడు ఆర్డర్ ఇవ్వక తప్పదు, కొన్ని అయితే తెచ్చుకోవాల్సిందే. కొన్ని అయితే మనం ఇటువంటిది అయితే మనం సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఒకసారి ఈ పాత బెడ్షీట్ ఉంటుంది చూడండి, మన మంచం మీద వేస్తాం బెడ్ మీద, అది కొద్దిగా చినిగిపోయింది ఉంటే సరే దాన్ని ఏం చేశానంటే ఒక చిన్న పైప్ ఇందాక చూపించాను కదా సన్నటి పైపు, దాన్ని చుట్టేసి ఉల్లన్ ఉంటుంది కదా ఊలు, ఆ ఉల్లన్ మంచి చక్కగా గ్రీన్ కలర్దే చుట్టేశాను. చూడటానికి సేమ్ మనం కొనుక్కొచ్చిన mossstick లాగానే ఉండింది గ్రీన్ కలర్లో, అంత బాగుండింది. అందు గురించి నేను చెప్తూ ఉంటాను మీకు, రూపాయి ఖర్చు లేకుండా తక్కువలో తక్కువ ఎట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇది చెప్పాను, ఇంతకన్నా మీకు మంచి ఐడియా వచ్చిందనుకోండి అది ఫాలో అవ్వండి. ఏదో ఎక్కడి నుంచి 1-2 పాయింట్స్ తీసుకోవాలి, మన సొంత బుద్ధితో చేసుకుంటే మనం ఏది అందుబాటులో ఉంటే అది చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు పాట్లో పెట్టాను, దానికి నిండా మట్టి నింపాను. ఇప్పుడు అది కదలకుండా ఉంటుంది, టైట్గా ఉంటుంది. కింద ఒక ఒక 4-5 ఇంచులు అలా కనిపిస్తుంది. ఎందుకంటే 4-5 ఇంచుల వరకు మన మొక్కలేమి దాన్ని పట్టుకోదు, పైనుంచి పట్టుకుంటుంది కాబట్టి ఆ మాత్రం గ్యాప్ ఉన్నా కూడా మనకేం ప్రాబ్లం లేదు. ఇది చూడండి, పాటుకు ఆ వేర్లు ఎలా పట్టుకుని పోయిందో చూడండి. ఆ వేరుకి అంత శక్తి ఉంటుంది, అది ఎక్కడ ఛాన్స్ దొరికితే అంతవరకు పట్టుకొని పోతుంది. ఇందాక నేను చెప్పానే గోడ పట్టుకొని పైకి వెళ్తుందని, అది ఎంత ఇది ఉంటుందంటే బలం వేసి లాగితే కానీ అది రాదు, అంత టైట్గా ఉంటుంది. చూడండి, ఇది ఇప్పుడు తయారైపోయింది. మంచి చక్కగా దాన్ని ఆ పాట్లో గుచ్చాను. దాని కింద ఇందాక చూపించిన ఒక తీగని తీసుకొచ్చి చుట్టూ పెట్టేసి కొద్దిగా అది కింద పడకుండా ఒక సపోర్ట్కి ఒక తాడేసి కట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ పెరిగేటప్పుడు ఏమవుద్దంటే ఆ వేర్లు దాన్ని ఆ తాళ్ళు లోపలికి వెళ్ళి ఆ సపోర్ట్ తీసుకొని మళ్ళీ మొక్క చక్కగా పెరుగుతుంది. కానీ వాటర్ వేసేటప్పుడు ఒకటి మాత్రం మనం గుర్తుంచుకోవాలి, తాళ్ళ మీద వాటర్ వేయాలి. అప్పుడే అది తాళ్ళు కొద్దిగా తడిసి ఉంటేనే ఆ రూట్స్ వెళ్ళటానికి ఈజీగా ఉంటుంది. లేదు ఆ mossstick ఎండిపోయింది అనుకుంటే దాని లోపల ఉన్న వేర్లు కూడా ఎండిపోతుంది, మన సపోర్ట్ ఇచ్చింది లాభం ఉండదు. ఇంకొకటి ఏంటంటే ఆ పై పైన ఏదైనా మూత వేసి కవర్ చేసేయండి. తర్వాత నెక్స్ట్ చూపిస్తాను అది ఎక్కడ అనేది. ఇది మా దగ్గర అయితే 5 రూపాయలకు ఒక ఇది ఇస్తున్నారు ఈ తాళ్ళు. ఓ 3 తాళ్ళు ఇది ఉంటే సరిపోతుంది. ఒక కట్ట 5 రూపాయలేమో, కట్ట అంటారు ఏమంటారు దీనికి, ఒక్కొక్కటి 5 రూపాయలు ఇక్కడ మన సికింద్రాబాద్లో. మరి మీ ఏరియాలో ఎంత ఉంటుందో ఒకసారి కామెంట్లో చెప్పండి. లేదు పెద్ద పెద్ద బండలు కూడా దొరుకుతుంది, పెద్ద పెద్ద బండలు కూడా తెచ్చుకోవచ్చు మనం. ఇటువంటి తెచ్చి పెట్టుకుంటే ఏంటంటే వేరే మొక్కలు కూడా మనం హ్యాపీగా సపోర్ట్ ఇవ్వటానికి బాగుంటుంది, పందిరిలాగా అల్లుకోవటానికి కూడా ఇది బాగుంటుంది. దొండ కానివ్వండి, లేకపోతే తీగ వెజిటేబుల్స్ కానీ ఇలాంటి పందిరి వేయటానికి తాళ్ళు చాలా బాగుంటుంది. అందుకే నేను ఎప్పుడూ తెచ్చి పెట్టుకుంటూ ఉంటాను, మా ఇంట్లో ఎప్పటికీ స్టాక్ ఉంటుంది తాళ్ళు. ఇది చూడండి, నేను చెప్పింది ఇక్కడ దీనికి కవర్ వేసి మనం మూసేసేయాలి అది, లేదంటే పురుగులు పుట్రలు పోతూ ఉంటుంది. మా ఇంట్లో అయితే ఎప్పుడు కప్పలు ఉంటాయి దాంట్లో, ఈ ఎగురుతూ ఉంటాయి చూడండి, దానికి ఏమంటారో తెలియదు. కొద్ది చిన్న సైజులో ఉంటుంది, ఎగురుతూ ఉంటుంది గాలిలో. మామూలు కప్పలు అయితే నేల మీద ఇలా జంప్ చేస్తూ ఉంటాయి కదా, ఇది అలా కాదు, ఇక్కడి నుంచి ఒక 5-6 ఫీట్ల వరకు జంప్ చేసుకొని వెళ్ళిపోతుంది. చెట్ల మీదనే ఎక్కువ ఉంటుంది ఆ కప్పలు. దానికి ఏమంటారు పేరు నాకు తెలియదు. అది రాకుండా ఉండాలి అనుకుంటే దానికి ఏదైనా మనం ఈ పచ్చళ్ళు జాడి కట్టేస్తాం చూడండి, అట్లా బట్టలేసి కట్టేసేయండి. ఏమీ లేదు మీకు ఆ ఐడియా రాలేదు అనుకుంటే టోటల్గా అయితే అది మూసేసేయండి ఆ పైన ఉన్నది. నేను మూసేయకుండా చాలా సఫర్ అయ్యాను, అందు గురించి ఈ వీడియోలో మీకు చిట్కా చెప్తున్నాను. ఇలా చేసామనుకుంటే మన ఇంట్లోనే mossstick తయారైపోతుంది. ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు, ఎంత హైట్ కావాలంటే అంత చేసుకోవచ్చు. ఇప్పుడు ముందు మీరు ఒక 2 ఫీట్ చేసుకున్నారు, తర్వాత మళ్ళీ పెంచుకోవాలనిపిస్తే దీని లోపల ఇంకొక పైప్ పెట్టేసేయండి, దానికి చుట్టేసేయండి. అప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ అది ఇదైపోతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు, పడిపోతుంది అనే భయం ఉండదు. చూడండి, ఇది మా ఇంటి ముందున్న మాస్టిక్లో ఉన్న మనీ ప్లాంట్ ఇదే చూపించాను స్టార్టింగ్లో, ఇప్పుడు ఎలాగుందని. ఇది కొద్దిగా పాత క్లిప్పే ఇది, అంటే అప్పుడు తీసుకున్న వీడియో. అది సంగతి ఫ్రెండ్స్. ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈరోజు టాపిక్. ఎందుకంటే రూపాయి ఖర్చు లేకుండా ఏదైనా తయారు చేసుకోవాలనుకుంటే మనకు అందరికీ హ్యాపీయే కదా. మీకు ఏమనిపించింది కామెంట్లో చెప్పండి. చాలామంది నా ఛానల్ చూస్తున్నారు, వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమనిపించింది ఒక్క ముక్క, ఒక చిన్న బాగుందో బాగాలేదో ఏదో ఒకటి చెప్పండి. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం దయచేసి మర్చిపోకండి, ఓకేనా? నెక్స్ట్ ఒక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు ఉంటాను friends. Bye bye, take care.